సిద్దిపేటజిల్లా గజ్వెల్ మండల్ అక్కారం గ్రామస్తులం. అక్కారం, శ్రీగిరిపల్లి, కోనాపూర్ గ్రామస్తులకు మాకు ప్రజ్ఞాపూర్ దగ్గర ఫీడర్ అంటే సబ్ స్టేషన్ ఉన్నది. అక్కడ నుండి సబ్ స్టేషన్ మాకు శ్రీగిరిపల్లి, పాతూర్, ఇప్పలగూడెం, కిష్టాపూర్, గణేష్పల్లి, మరి తిగుల్, అదేవిధంగా కోనాపూర్, అక్కారం, హవాయిగూడెం ఇన్ని గ్రామాలు దాదాపు 10 గ్రామాల గుండా మరి సబ్ స్టేషన్ నుంచి విద్యుత్ సప్లై మాకు జరుగుతూ ఉన్నది. ఒకే ఫీడర్ మరి ప్రజ్ఞాపూర్ సబ్ స్టేషన్ వద్ద మరి 10 గ్రామాల గుండా ఏదైతే విద్యుత్ సప్లై పోతుందో ఒకే ఫీడర్ ఆన్ ఆఫ్ ఒకటే ఉండడం వలన మరి ఇక్కడ బోర్లు మరి ఎక్కడ చిన్న ప్రాబ్లం వచ్చినా దాదాపు ఒకే ఫీడర్కు 500 ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఒకే ఫీడర్ మళ్ళీ ఇంత లైన్ ఉండడం వల్ల మరి ఎక్కడ ఏ ట్రాన్స్ఫార్మర్ మీద చిన్న ప్రాబ్లం వచ్చినా ఎల్సీలు తీసుకోవడం జరుగుతుంది. ఎల్సీలు తీసుకోవడం ద్వారా పొద్దున డే టైంలో రోజుకు 10 నుంచి 15 సార్లు కరెంటు పోతూ వస్తూ పోతూ వస్తూ ఉంది. దీని ద్వారా మరి మోటార్లు కాలిపోతూ ఉన్నాయి, స్టార్టర్లు కాలిపోతూ ఉన్నాయి. మా గ్రామాలు 3 గ్రామాలు ఏదైతే ఉందో శ్రీగిరిపల్లి, అక్కారం, కోనాపూర్ 3 గ్రామాలలో మరి ఇళ్లలో కూడా విద్యుత్ పరికరాలు, ఫ్యాన్లు, మరి ఫ్రిడ్జ్లు, మరి కూలర్లు, మరి అదేవిధంగా రైస్ కుక్కర్లు, అన్ని విద్యుత్ సామాన్లు కూడా కాలిపోతూ ఉన్నాయి. గత 5 సంవత్సరాల నుంచి ఈ సమస్య వచ్చింది. మరి ఈ రోజు ఇదే సమస్యపై మరి డిఈ గారిని, గజ్వేల్లో డిఈ గారిని కలవడం జరిగింది. ఆ డిఈ గారిని కలిసి మరి శ్రీగిరిపల్లికి అక్కారానికి 2 ఫీడర్లు అంటే ఆన్ ఆఫ్లు శ్రీగిరిపల్లికి సపరేట్గా, అక్కారానికి సపరేట్గా మరి ఫిట్ చేయండి అని సంబంధిత అధికారి గారికి ఈరోజు లెటర్ ఇవ్వడం జరిగింది. అధికారి కూడా మరి మాకు ఈ సమస్యను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి సమస్యను పరిష్కరించి మీకు 2 ఫీడర్లు ఏర్పాటు చేసి శ్రీగిరిపల్లికి లైన్ సపరేట్గా, అక్కారానికి లైన్ సపరేట్గా చేపిస్తామని ఈరోజు మాకు వారు హామీ ఇవ్వడం జరిగింది.